Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చర్చించబోయే ఘటన మధ్యప్రదేశ్ రాష్ట్రంలో జరిగింది. అక్కడ ఒక ముస్లిం మహిళ తన జీవితంలోని తీవ్రమైన సంఘటనల నేపథ్యంలో హిందూ మతాన్ని స్వీకరించడం విశేషంగా నిలిచింది. భర్త దుర్వ్యవహారాన్ని భరించలేక తన ఇద్దరు పిల్లలతో కలిసి ఆమె హిందూ మతంలోకి మారింది. మతంపై తీసుకున్న తనకున్న నమ్మకాన్ని బలంగా వ్యక్తం చేసిన ఆమె తన కుమారులకు లవ్ కుష్ అని పేర్లు పెట్టింది. తన అసలు పేరు మెహనాజ్ బీకి బదులుగా ఇప్పుడు తనను మీనాక్షిగా పిలవాలని పేర్కొంది. మహిళల పట్ల హిందూ సనాతన ధర్మంలో ఉన్న గౌరవం చూసి తనకు హిందూ మతంపై అభిమానం పెరిగిందని తెలిపింది. ఆ విశ్వాసం ఆమెను ఈ మార్పు దిశగా నడిపించిందని చెప్పింది. వివరాలకు వెళితే మందసౌర్ జిల్లా ధమ్నార్ గ్రామంలో నివసిస్తున్న మెహనాబ్జీ అనే మహిళ బుధవారం రోజులు తన ఇద్దరు కుమారులతో కలిసి గాయత్రి ఆలయాన్ని సందర్శించింది. అక్కడ వారు హిందూ మతంలోకి ప్రవేశించే మంత్రోచ్చరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. దాదాపు ఒక గంటన్నర పాటు మంత్రాలు చదివిన అనంతరం ఆమె పిల్లలకు నూతన నామకరణం చేశారు. ఈ కార్యక్రమం అనంతరం మీడియాతో మాట్లాడిన ఆమె తన జీవితంలో ఎదురైన చేదు అనుభవాలను వివరించింది. భర్తతో పాటు అత్త కుటుంబం నుంచి తాను అనేక వేధింపులకు గురయ్యానని, ఎప్పటికప్పుడు దుర్భాషలాడుతూ ఎప్పటికప్పుడు దుర్భాషలతో బాధ పెట్టేవారని తెలిపింది. తన తండ్రిని సాయం కోసం ఆశ్రయించినప్పుడు ఆయన కూడా ఇది మీ కుటుంబ సమస్య అని నిష్క్రియగా స్పందించారని చెప్పింది. ఈ సందర్భంగా హిందూ యువ వాహిని రాష్ట్ర ఇన్ఛార్జ్ అయిన చైతన్య సింగ్ రాజ్పూత్ మాట్లాడుతూ, కొన్ని నెలల క్రితం మెహనాజ్ తమను సంప్రదించిందని, తాము చట్టపరమైన అన్ని ప్రక్రియను పూర్తి చేశాకే ఆమెకు మరియు ఆమె పిల్లలను మత మార్పుకు అనుమతించామని తెలిపారు. నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఆమె మరియు ఆమె పిల్లలు హిందూ మతంలోకి చేరారు. ఆమె కుమారులకు లవ్ కుష్ అనే పేర్లు పెట్టించినందుకు, తమ ధర్మంలోకి మరొకరు అడుగు పెట్టినందుకు సంతోషంగా ఉందని అన్నారు. అలాగే చైతన్య సింగ్ మాట్లాడుతూ, ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా నలభై మంది మహిళలు, ఐదు మంది పురుషులు మరియు ఇద్దరు చిన్నారులు హిందూ మతంలోకి మారినట్లు చెప్పారు. మీరంతా వీరంతా చట్టపరమైన ప్రక్రియలన్నింటినీ అనుసరించి ధర్మాన్ని స్వీకరించారని తెలిపారు. ప్రస్తుతం వారందరూ సంతోషంగా జీవిస్తున్నారని చెప్పారు. ఇదే సమయంలో మధ్యప్రదేశ్ రాష్ట్రం దేవాస్ జిల్లాలో నూట తొంభై మంది ముస్లింలు ఒకే రోజు హిందూ మతాన్ని స్వీకరించారు. వారు మొత్తం ముప్పై ఐదు కుటుంబాలకు చెందిన వారని సమాచారం. ఈ మత మార్పిడి నెమవార్ వద్ద నర్మదా తీరంలో జరిగింది. ముందుగా గుండు చేయించుకుని నదిలో పవిత్ర స్నానం చేసిన అనంతరం జునాయి ధరించి హవన కార్యక్రమంలో హవన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులతో పాటు పెద్దలు కూడా పాల్గొన్నారు. మతం మారిన వారు మీడియాతో మాట్లాడుతూ తమ పూర్వీకులు హిందువులే, అయితే కొంతకాలం క్రితం కొన్ని కారణాల వల్ల మతం మార్చుకున్నామని చెప్పారు. ఆయన తమ సంస్కృతి, కుటుంబ దేవతల పట్ల గౌరవం తాము ఎప్పుడూ కోల్పోలేదని తెలిపారు. ఈ మార్పు ద్వారా తాము తిరిగి తమ మూలాలకు చేరుకున్నామని చెప్పారు. ఒకవేళ గతంలో మతాన్ని మార్చుకున్నా హృదయంలో తమ పూర్వీకుల రక్తం ఉంది అనే భావనతో హిందూ ధర్మంలోకి తిరిగి వచ్చామని చెప్పారు. ఇందుకు ఉదాహరణగా గతంలో మహమ్మద్ షా అనే వ్యక్తి ఇప్పుడు రామ్ సింగ్ జీగా మారి తన అనుభవాన్ని పంచుకున్నాడు. ఇలా మధ్యప్రదేశ్లో హిందూ మతం పట్ల ప్రజల్లో ఉన్న నమ్మకాన్ని సూచించే ఈ సంఘటనలు చర్చనీయాంశంగా మారాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.